కాళేశ్వరాన్ని పడావు పెట్టి కాంగ్రెస్ ఇసుక దందా. క్లియర్గా కాళేశ్వరంలో ఒక చిన్న పిల్లర్ కుంగిపోతేనే అయిపోయింది, ఆగమైపోయింది, నష్టం అయిపోయింది, ఏదో ఎంతో పెద్దగా ప్రాపగండ మోపిరు అప్పుడు. మరి ఇప్పుడు మీరు చేస్తుంది ఏందయ్యా? ఒక నాకైతే పుష్ప సినిమాలో ఒక దందా ఏదైతే చేస్తారో అదే కనిపిస్తుంది. లారీ చూడండి ఒకసారి, ఇక్కడ కెమెరామ్యాన్ ఒకసారి జూమ్ చేయి, ఇక్కడ లారీలు చూడండి ఒకసారి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఇరవై ఇరవై పైన ఉన్నాయి. దాదాపు యాభై లారీలు ఉన్నాయట. ఇంత ఘోర, ఇంత బహిరంగంగా ఇంత బహిరంగంగా కాళేశ్వరం నుంచి కొన్ని బ్యారేజ్ల నుంచి ఇసుక తీసుకొస్తా ఉన్నారు. ఎవరు ఎన్నుకున్నారు వీళ్ళు? వీళ్ళ వెనుక ఒక్కసారి ఈ వార్త చదివినాక దీని గురించి మనం మాట్లాడుకుందాం. ఇసుక తవ్వకాల కోసం కాళేశ్వరాన్ని పడావు పెట్టారు. నీళ్లు నిల్వ చేసి రైతులకి అందించవలసిన బ్యారేజ్లో ఇష్ట ఇష్టరీతిన తవ్వకాలు జరుపు జరుపుతున్నారు. అనుమతులు అనేదే లేకుండా ఆధారాలన్నీ అడ్డు పెట్టుకొని పెద్ద ఎత్తున తవ్వకాలు జరుపుతున్న దృశ్యాలు స్థానిక స్థానికంగా సంచలనంగా సంచలనం సృష్టిస్తూ ఉన్నాయి. బ్యారేజ్ నిర్మాణాన్ని సైతం పణంగా పెట్టి ఇసుకను తవ్వడం ప్రమాదకరమైన సంకేతాలను సూచిస్తుంది. సో సర్కారు నిర్లక్ష్య వైఖరిని ఇది పరికాష్టంగా నిలుస్తున్నది. కాళేశ్వరం ప్రాజెక్టును భూస్థాపితం చేయాలన్న యోచనలో స్పష్టంగా కనిపిస్తున్నదని ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నారు. క్లియర్గా ఇవాళ ఇంత భారీ ఎత్తున ఉసుక దోపిడీ జరుగుతూ ఉందనంటే ఇవాళ దీని వెనుక ఎవరున్నారు ఏంటనే క్లియర్ కట్గా ప్రతిపక్షాలు అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. అంటే ఇవాళ కాళేశ్వరాన్ని నాశనం చేసే విధంగా, కాళేశ్వరాన్ని ఆగం చేసే విధంగా ఇసుక దందా నడుపుతూ ఉందనంటే దీని వెనుకున్న బడా వ్యక్తి, బడా నేత ఎవరు, దేనికోసము? ఇవాళ రావాల్సిన నీళ్ళ నుంచి నీళ్ళను అడ్డుకొని నీళ్లు రానియకుండా బ్యారేజీలు ఎండబెట్టి కాళేశ్వరం మీద ఒక ప్రాపగండా పెట్టి రైతులకు నీళ్ళు ఇవ్వకుండా ఇవాళ ఇసుక దందా చేసుకుంటూ మరి దేనికోసమండి ఇది? మరి రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు కనిపిస్తలేవా? మరి వాళ్ళే దగ్గరుండి ఇదంతా చేపిస్తూ ఉన్నారా? క్లియర్ కట్గా ఇక్కడ అదే చూస్తూ ఉన్నాం, కాళేశ్వరాన్ని పడవబెట్టి కాంగ్రెస్ ఇసుక దందా అని చెప్పి రోజు వందల సంఖ్యలో లారీల్లో ఇసుక తరలింపు, అనుమతి లేకుండా యథేచ్ఛగా తవ్వకాలు, చోద్యం చూస్తున్న అధికారిక యంత్రాంగం, అధికార కాంగ్రెస్ నాయకులు, కాంట్రాక్టర్ల ఇష్టారాజ్యం, ప్రమాదకరంగా ఇసుక తవ్వకాలు, బ్యారేజ్ నిర్మాణానికి సమీపంలో తవ్వుతున్న వైనం, నిర్మాణం బలహీనపడే అవకాశం, తగ్గిపోతున్న భూ భూగర్భ జలాలు, ఆందోళనలో రైతాంగం, యాసంగి పంటకు నీళ్లు అందలేవన్న భయం, కాసుల వేట తప్ప ముందు చూపు లేని ప్రభుత్వం. ఇది ప్రజాపాలన, ఇది ఇందిరమ్మ రాజ్యం.
ఇంత యథేచ్ఛగా బహిరంగంగా వీళ్ళు పట్ట పగటిలే పట్ట పగటిలే ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది. వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ క్లియర్ కట్గా చిత్తశుద్ధి లేదనే కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ రైతన్నలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గిట్లా యథేచ్ఛగా ఉసుక తీసుకపోతే ఆ నీళ్ళు ఎట్లొస్తాయి, వచ్చే బ్యారేజీలు ఎట్లుంటాయి, మాకు నీళ్ళు ఎట్లా అందిస్తారు, మా పరిస్థితి ఏంది అని అడుగుతూ ఉన్నారు. మరి దీన్ని ఎందుకు కప్పిపుచ్చుతూ ఉన్నారు? ఇక్కడ ప్రభుత్వమే దగ్గరుండి ఇసుక దందా చేస్తూ ఉందని చెప్పి కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులతో కుమ్మక్కై ఇష్టానురాజ్యంగా, ఎందుకంటే అధికారం వాళ్ళదే, అడిగేటోడు లేడు, అడిగిన వాళ్ళపైన కేసులు. సో ఇట్లా ఇష్టానురాజ్యంగా ఇసుక దోపిడీ చేస్తూ ఉంటే, ఇసుకని దొంగతనంగా తీసుకుపోతూ ఉంటే అది ఎక్కడో కాదు, కాళేశ్వరానికి సంబంధించి. అంటే మనం ఎంత నేషనల్గా చూస్తాం ఆ ప్రాజెక్ట్ని, ఎంత గొప్పగా చూస్తాము. సో దాని ద్వారా తెలంగాణ రైతాంగ రైతాంగ రైతన్నలకి ఎంత మేలు జరిగిందో కూడా మనం చూస్తున్నాం. సో అలాంటి కాళేశ్వరం యొక్క ప్రాజెక్టుని వాళ్ళ దెబ్బతీసే విధంగా ఈ ఇసుక దోపిడీ చాలా బ్యారేజీల నుంచి తీసుకుపోతూ ఉన్నారు. అంటే క్లియర్గా ఇవాళ పార్టీల మధ్య కక్షపూరిత వ్యవహారాలు పెట్టుకొని రైతన్నలను ఆగం చేస్తారా, తెలంగాణ ధనాన్ని ప్రజాధనాన్ని వృధా చేస్తారా? ఇప్పుడు చేసేది మీరు, గత ప్రభుత్వం కాదు. ఈ ఇసుక దోపిడీ, ఇసుకను తీసుకుపోయి అమ్ముకొని డబ్బులు దండుకుంటా ఉన్నారు. దీని ద్వారా ప్రాజెక్టుకి నష్టం చేస్తూ ఉన్నారు, రైతాంగాన్ని ఆగం చేస్తున్నటువంటి పరిస్థితి కదా. సో క్లియర్గా కనిపిస్తూ ఉంది, దీని వెనుక ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఉంది, దందా చేపిస్తూ ఉందని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. ప్రతిపక్షాలు కూడా అవే విమర్శిస్తూ ఉన్నాయి. వీళ్ళ కాళేశ్వరాన్ని ఆగం చేసే విధంగా రాష్ట్ర సర్కార్ నిర్ణయాలు తీసుకుంటుంది. రాష్ట్ర సర్కార్ వాళ్ళ దగ్గరుండి ఇసుకను దోపిడీ ఇసుకను తీసుకుపోయే ప్రయత్నం చేపిస్తూ ఉంది. ఇంత బహిరంగంగా ఇంత లారీలు పోతూ ఉన్నాయి, ఇంత ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది, ఏ ఒక్క అధికారి, ఏ ఒక్క మంత్రి ఎవరు కూడా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తలేరంటే ఇవాళ అందరూ మరి బెల్లం కొట్టిన రాయి లెక్క ఏం సప్పుడు చేయకుండా ఉంటున్నారంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీని వెనక ఉన్నది, కావాల్సుకునే చేస్తూ ఉందని చెప్పి ప్రతిపక్షాలు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి చూస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఇసుక కోసం కాళేశ్వరాన్ని వినియోగించుకుంటుంది సర్కార్. రోజు వందల కొద్ది లారీల్లో ఇసుకను అక్రమంగా తరలిస్తుంది. అన్నారం బ్యారేజ్కు వందల సంఖ్యలో లారీలు వస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. అక్కడి నుంచి పెద్ద ఎత్తున ఇసుకను ఎత్తుకుపోతున్న దృశ్యాలు ప్రతిరోజు కంటపడుతున్నాయి. ఎలాంటి అనుమతులు లేకుండా వందల కొద్ది లారీలతో ఇసుక తవ్వకాలు జరుపుతున్నారు. గతంలో మేడిగడ్డ మేడిగడ్డకు పర్మిషన్ ఇచ్చిన సర్కార్ అని చెప్పి ఇవాళ ఎలాంటి పర్మిషన్లు ఎందుకుంటాయి వాళ్ళకి? నిజంగా మరి ఇవాళ క్లియర్ కట్గా దీన్ని ఆపే దమ్ము ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రి గారికి ఉన్నదా? దీని వెనుక ఎవరున్నారా అని చెప్పి బయటికి వెలుగుపెట్టే చిత్తశుద్ధి ప్రభుత్వం అనుకున్నదా? ఉంటే బయట పెట్టండి, ఎవరు ఏంటి ఎందుకు దేనికోసం. లేదు అని అంటే మీరే అని అంటే దీన్ని ఖచ్చితంగా మీరు ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ తెలంగాణని, ఇవాళ ప్రాజెక్టులని, ఇవాళ ప్రజల ఏదైతే అవసరానికి ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని నాశనం చేస్తూ ఉన్నారంటే క్లియర్ కట్గా ప్రభుత్వం సమాధానం చెప్పాలి. దీని వెనుకున్న వాటిని వారిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికే ఉంటుంది.